హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఇవాల్టి వీడియోలో అయితే గోంగూర చట్నీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. ఈ గోంగూర చట్నీని మనం పులావ్, అలాగే బిర్యానీ, ఏ రైస్ ఐటమ్స్లోకైనా, జీరా రైస్, కాజు రైస్, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అంతేకాదండి, రైస్లో కూడా ఇలా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాము అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చేసినట్లుగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు కట్టల గోంగూరను అయితే తీసుకొని శుభ్రంగా ఒలుచుకొని ఈ విధంగా వాష్ చేసి తీసుకున్నాను. గోంగూరను అయితే మనం జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. అందులో ఇసుక అనేది ఉంటుందండి. నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గోంగూరను అంతా ఈ విధంగా గిన్నెలోకి తీసుకుని అందులోనే ఒక మీడియం సైజు ఒక టమోటాని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని కారానికి తగినట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. నేను ఒక పది పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. ఇందులోనే ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ని వేయండి. ఆ వాటర్ వేసే క్లిప్ అనేది మనకి మిస్ అయిందండి. ఒక చిన్న గ్లాస్ మాత్రమే వేసుకోండి. అలా కాకుండా మరిన్ని ఎక్కువగా వేసుకున్నారు అంటే వాటర్లో మనకి గోంగూర టేస్ట్ అంతా వెళ్ళిపోతుంది. అలా కాకుండా టీ గ్లాస్ వేసుకున్నారు అంటే ఈ గోంగూర అనేది మనకి చక్కగా కుక్ అవుతుంది. ఇంకా వాటర్ అనేవి పక్కకు తీసేయాల్సిన పని అయితే ఏముండదు. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో మనం ఈ గోంగూర అనేది సాఫ్ట్గా ఉడికిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మనం వేసిన వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు గోంగూరను అయితే ఉడికించుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లార పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న గోంగూరని మిక్సీ జార్లో వేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి ఒక రెండు మూడు పల్సులు ఊరక అట్లా తిప్పి ఆఫ్ చేసి తిప్పి ఆఫ్ చేసి అలా ఒక మూడు మూడు సార్లు తిప్పాము అంటే ఈ విధంగా మనకి గ్రైండ్ అవుతుంది. గోంగూరను అనేది మెత్తగా ఉడికి మిక్సీ పట్టుకోకూడదు. మెత్తగా మిక్సీ పట్టుకున్నాము అంటే అంత టేస్ట్ అనిపించదండి. ఈ విధంగా మనకి కొంచెం పలుకు పలుకుగానే మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయిని తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. పచ్చిపప్పు, అలాగే మినపగుండ్లు, ఆవాలు, జీలకర్రను వేసుకొని మనం లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తాలింపు అనేది ఎక్కడ మాడిపోకూడదు. అలాగే ఈ గోంగూర చట్నీకి తాలింపు దినుసులు మంచి టేస్ట్ ఇస్తాయి, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ కూడా ఈ విధంగా పొడవుగా చాప్ చేసి వేసుకొని అలాగే రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిర్చి, అలాగే ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా కొంచెం క్రష్ చేసి వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా మనకి ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీలో వేసుకున్న గోంగూర చట్నీని ఇందులో వేసుకొని ఈ తాలింపులో మనకి మొత్తం మిక్స్ అయిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉన్నాము అంటే మనకి అందులో వాటర్ ఏమన్నా ఉంటే అదంతా పోతుంది. గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్నారు అంటే మనకి రెండు మూడు రోజుల వరకు బయటైనా పాడవకుండా ఉంటుందండి. తప్పకుండా ఇలా మీరు కూడా ట్రై చేయండి. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.